ఒకవేళ కలిసిందే అనుకుందాం. ఈ ఐదు సంవత్సరాల్లో కొన్ని కోట్ల మంది ప్రజలు లడ్డు తినుంటారు కదా. నేను కూడా తిన్నాను లడ్డు, నువ్వు కూడా తినుంటావుగా లడ్డు. చాలా సందర్భాల్లో సుప్రీంకోర్టు న్యాయమూర్తులు, సుప్రీం హైకోర్టు న్యాయమూర్తులు, మినిస్టర్లు, పెద్ద పెద్ద కోటీశ్వరులు కూడా తినుంటారుగా. పామరుడి దగ్గర నుంచి కోటీశ్వరుడికి తినుంటాడుగా. ఈరోజు తిన్న వ్యక్తి అయ్యో నేను జంతు అవశేషాలను తిన్నానా, కొవ్వును తిన్నానని బాధపడతాడుగా. నీకు ఆ మాత్రం కామన్ సెన్స్ లేదా? ఒక వ్యక్తి ఒక ప్రసాదాన్ని తినేసిన తర్వాత ఆ తిన్న ప్రసాదం అడల్టెడ్ అయింది, దాంట్లో పంది కొవ్వు కలిసింది, ఎద్దు కొవ్వు కలిసింది అని చెప్పకూడదు. ఇది కామన్ సెన్స్ పాయింట్ అన్న అన్న కామన్ సెన్స్ లేదా నీకు? లేదు. ఎందుకంటే అధికారం కళ్ళు మూసిపోయింది. మన ప్రతిపక్షం మీద ఏం మాట్లాడినా మాట్లాడారు. ఈయన మాట్లాడటం వెంటనే ఈయన ప్రాయశ్చిత్త దీక్షను ఈయన మొదలుపెట్టినాడు. ఇప్పుడు ఆయన వీడియోలు ఉన్నాయి, ఆయన వీడియోలు వేస్తే ఇంకా సిగ్గుపోద్ది. వేస్తాను, అది కూడా వేస్తాను, ఎందుకంటే సిగ్గు రావాలి ఎట్లాంటి వాళ్ళకి. సిగ్గు వస్తే కానీ ఇంకొకసారి రేపొద్దున వీళ్ళు ఇంకొకసారి ఇలాంటి చేయకుండా ఉంటారు.
దోషులకి శిక్ష పడాలి. ఫుడ్ అడల్ట్రేషన్ ఇది మేము కాదంటున్నా. టీటీడీ బోర్డు అప్పుడు టీటీడీ బోర్డు బాధ్యత తీసుకోవాలి. పొలిటికల్ గా వచ్చి అలంకార ప్రాయంగా ఒక్కొక్కళ్ళు వచ్చేసి దర్శనాలకి టికెట్లు ఇవ్వడానికి మీరు బోర్డు మెంబర్స్ అవ్వలేదు. మీరు ఎవరు చైర్మన్ కానీ ఈఓ కానీ మీరు అక్కడ ధర్మాన్ని పరిరక్షించాలి. మీరు అక్కడ మీ ఇష్టాలకి మీరు కూర్చోబెట్టి మీ ఇష్టాలకి కాంట్రాక్ట్లు ఇచ్చుకోవడానికి మీరు టీటీడీ బోర్డుకి మీరు వెళ్ళలేదు.
బో
మీరు అందరూ మీ అందరికీ బాధ్యత ఉంది. మీరు నిర్ణయించుకోవాలి. ఎవరికి కోపాలు రావు, ఎవరికి వేదన రాదు, ఎవరికి బాధలు రావంటే కుదరదు. వస్తాయి బాధలు, వేదన ఉంది, మాట్లాడతాం, మర్చిపోకండి. ఎవరు దోషులకి శిక్ష పడాలి. ఫుడ్ అడల్ట్రేషన్ ఇది
ఈయన ఈయన మాటలు చూడండి, అసలు ఇంతకంటే
This is a very good product. Don't miss out on it. Don't wait until the day you need it.
ఇంతకంటే ఇంకా ఏం ఉండదేమో అనిపిస్తుంది నాకు.
Use it now.
చేశారు. అది
ఇది కూడా వినాలి మీరు.
తిరుమలని ఇష్టారాజ్యంగా చేశారు. అది వ్యాపార కేంద్రంగా చేశారు. ఆధ్యాత్మిక కేంద్రం నుంచి పర్యాటక కేంద్రంగా చేశారు. అది ఇదే మీరు మక్కాకి వెళ్తే ఇలాగే ప్రవర్తిస్తారా? మీరు ఒకసారి మక్కా
మక్కాకి వెళ్తే ఎలాగా ప్రవర్తిస్తారంటే ఏంటి? ముస్లిమ్స్ మీ దృష్టిలో ఈ తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అపవిత్రం చేయమని కోరుకుంటారా? తిరుమల తిరుపతి దేవస్థానంలో లార్డ్ వెంకటేశ్వర తినేటువంటి ఇచ్చేటువంటి ప్రసాదంలో జంతు అవశేషాలు కలపాలని కోరుకుంటారా? మక్కా ఎందుకు వచ్చింది మధ్యలో? మక్కా ఎందుకు వచ్చిందండి మధ్యలో?
ఈ లోపల వచ్చేస్తారా మీరు? మేము మర్చిపోయామనుకుంటున్నారా? ఆగమ శాస్త్రం చెప్పింది మీకు ఇదేనా? అంటే గవర్నమెంట్ ఉద్యోగులైతే ప్రభుత్వం మీరు నియమిస్తే మీ ఇష్టానికి చేసేసుకుంటారా? మాకు బాధలు ఉండవనుకుంటున్నారా? ఇదే మీరు ఒక ఇస్లాం చేస్తే అపచారం జరిగితే మీరు ఏం చేస్తారు? బయట రోడ్ల మీదకి వచ్చి మీరు కూర్చోబెట్టి దాన్ని పొలిటికలైజ్ చేస్తారు. మీరు పొలిటికలైజ్ చేస్తారు.
ఒక ఇస్లాం జరిగితే, ఒక క్రిస్టియన్కు జరిగితే ఒక డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉండి మీరు మాట్లాడే అంశాలు ఏంటండి? ఒక పక్కేమో ఈ రిపోర్ట్లో అసలు మాకేం సంబంధం లేదు, మీరు పంపించిన శాంపిల్లో మేము ఏదో వెరిఫై చేసాం, ఇది ఫైనల్ కాదు, కన్క్లూజన్ కాదని ఒక పక్క రిపోర్ట్లు చెప్తున్నాయి. ఇంకో పక్కేమో మీ ఈవో ఏమో అసలు ఇవి వాడనే వాడలేదు, వాడకుండా కూడా వెనక్కే పంపించేసామని మీ ఈవో చెప్తారు. ఇంకో పక్క మీరు చూస్తేనేమో
నేను నిజంగా చెప్తున్నా, జగన్మోహన్ గారు కూడా చెప్తున్నా, మీరే కనుక నేనే కనుక సనాతన ధర్మం మీద పోరాటం చేయాలని నన్ను ఆపేవాళ్ళు ఎవరు లేరు ఈ దేశంలో, గుర్తుపెట్టుకోండి.
ఎవరు సనాతన ధర్మం అంశం ఎందుకు వచ్చింది అంటున్నా నేను. నిన్ను ఎవడు కనకదుర్గమ్మ దగ్గరికి వెళ్ళి ఇప్పుడు కనకదుర్గమ్మ టెంపుల్ మెట్లు ఎవడు కడగమన్నాడు? హిందువులందరూ రోడ్డు మీదకి ఎవడు రమ్మన్నాడు? అందరూ వచ్చి కొట్టుకోండి అని ఎందుకు అనమన్నారు? తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏం దీక్ష అది? ప్రాయశ్చిత్త దీక్ష ఎవరు చేయమన్నారు? ఎవరు ఇప్పుడు సనాతన ధర్మాన్ని, ఎవరు హిందూయిజాన్ని, ఎవరు ముస్లిమ్స్ని, ఎవరు మక్కాని, ఎవరు మసీద్ని, ఎవరు జాన్ చర్చి సంబంధించినటువంటి పోప్ జాన్ పాల్ని ఎవరు అన్నారు? ఎవరు అన్నారు? మీరు మతాల గురించి మాట్లాడుతున్నారండి, మీరు కులాల గురించి మాట్లాడుతున్నారండి, మీరు హిందువులు, ముస్లిమ్స్, క్రిస్టియన్ మీరు వేరు చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి అయ్యండి, సిగ్గు లేకుండా నీచ ఉచ్చాలు మరచి ఈ రాష్ట్రంలో ఒక ఉప ముఖ్యమంత్రి అయినాను, ఒక సినిమా యాక్టర్ని తీసుకొచ్చి ఒక డైలాగులు చెప్పేవాడిని తీసుకొచ్చి నన్ను ఉప ముఖ్యమంత్రి చేశారన్న ఉచ్చ నీచాలు మరిచి మీరు మాట్లాడుతున్నారు. ఈ రాష్ట్రంలో క్రిస్టియన్స్ని, ముస్లిమ్స్ని, దళితుల్ని వేరు చేసి మీరు మాట్లాడుతున్నారు. అరే ఒక తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అడ్డం పెట్టుకొని అందుకు కదా మీ జీవితం అట్లా తయారైపోయింది. మీ